ఆ ఎంపీ స్థానం ఎలాగైనా గెలవాలి. విపక్ష పార్టీ కంచుకోటపై జెండా ఎగిరేసి సత్తా చాటాలి. ఆ బాధ్యత మీదేనని ఓ మంత్రికి పెద్ద టాస్క్ ఇచ్చిందట కాంగ్రెస్ అధిష్టానం. అయితే టార్గెట్ అంత ఈజీ ఏం కాదట. అయినా ఇజ్జత్ కా సవాలంటూ సీరియస్ గా రంగంలోకి దిగిపోయారా సీనియర్. ఇంతకీ ఎవరా మంత్రి, ఏంటా టాస్క్?
మెదక్ సీటు గెలవాలి, సీనియర్కి స్పెషల్ టాస్క్. కాంగ్రెస్ వ్యూహం ఫలిస్తుందా? అసెంబ్లీ ఎన్నికల్లో విజయంతో కథనోత్సాహంతో ఉన్న కాంగ్రెస్ పార్లమెంట్ ఎన్నికల్లోనూ మెజార్టీ సీట్లు గెలవాలన్న టార్గెట్తో ఉంది. ఆ లక్ష్యంతోనే మంత్రులు, ముఖ్య నేతలకు పార్లమెంట్ నియోజకవర్గాల బాధ్యతలు అప్పగించింది అధిష్టానం. బీఆర్ఎస్ కి గట్టి పట్టున్న మెదక్ పార్లమెంట్ స్థానాన్ని ఈసారి ఎలాగైనా గెలవాలనుకుంటుంది హస్తం పార్టీ. మెదక్ సీట్లో కాంగ్రెస్ ని గెలిపించే బాధ్యతని మంత్రి దామోదర్ రాజనరసింహపై పెట్టిందట అధిష్టానం. ఇక్కడ పార్టీ పరిస్థితి కొంత ఇబ్బందిగానే ఉందని గ్రహించిన రాజనరసింహ ఇప్పటి నుంచే వ్యూహరచన చేస్తున్నారట. అప్పుడు ఇందిరాగాంధీ గెలిచిన నియోజకవర్గంగా మెదక్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. తమ కుటుంబానికి సెంటిమెంట్ సీట్ అయిన మెదక్పై ఈసారి పట్టుదలతో ఉందట కాంగ్రెస్ అగ్రనాయకత్వం. ప్రియాంక గాంధీ అక్కడి నుంచి పోటీ చేస్తారన్న ప్రచారంతో మెదక్ మరింత హాట్ సీట్ గా మారిపోయింది. ఉమ్మడి జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి దామోదర్ రాజనరసింహను మెదక్ ఇన్ఛార్జిగా నియమించి గెలుపు బాధ్యతల్ని ఆయన భుజాలపై పెట్టిందట పార్టీ హైకమాండ్. మెదక్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లుంటే మొన్న జరిగిన ఎన్నికల్లో ఆరు చోట్ల బీఆర్ఎస్ గెలిస్తే ఒక మెదక్ అసెంబ్లీ నియోజకవర్గంలోనే కాంగ్రెస్ గెలిచింది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, మెదక్ మాజీ ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేలుగా గెలిచిన గజ్వేల్, సిద్దిపేట, దుబ్బాక అసెంబ్లీ స్థానాల్లో బీఆర్ఎస్, కాంగ్రెస్ ఓట్ల శాతంలోనే భారీగా వ్యత్యాసం ఉంది. ఇక మెదక్ ఎంపీ సీటులో కాంగ్రెస్ గెలుపు అంత సులువేం కాదంటున్నారు. కాంగ్రెస్ అధిష్టానం ఇచ్చిన టాస్క్ తో మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంపై సీరియస్ గా ఫోకస్ పెట్టారట మంత్రి దామోదర్ రాజనరసింహ. ఎప్పటికప్పుడు నేతలతో టచ్ లో ఉంటున్నారట ఆయన. రెండున్నర దశాబ్దాల కాలంలో మెదక్ పార్లమెంట్ స్థానంలో బీజేపీ, బీఆర్ఎస్ పట్టు బిగించాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కాంగ్రెస్ దివంగత నేత బాగారెడ్డి ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత మళ్లీ ఇప్పటిదాకా కాంగ్రెస్ కి అక్కడ అవకాశం రాలేదు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో అప్పటి గులాబీ పార్టీ నుంచి విజయశాంతి ఎంపీగా గెలిస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కేసీఆర్, రెండు వేల పంతొమ్మిదిలో అదే పార్టీ నుంచి కొత్త ప్రభాకర్ రెడ్డి ఎంపీగా గెలుపొందారు. వరుసగా నాలుగు సార్లు గెలిచి మెదక్ ని కంచుకోటగా మార్చుకుంది బీఆర్ఎస్. మరోవైపు మాజీ మంత్రి హరీష్ రావు మెదక్ ఎంపీ సీటును సవాల్గా తీసుకుని క్యాడర్ కి దిశానిర్దేశం చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలు అయిపోగానే మెదక్ ఎంపీ స్థానంపై ఫోకస్ పెట్టి గ్రౌండ్ వర్క్ చేస్తున్నారట హరీష్. మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో కాంగ్రెస్ పార్టీకి ఉన్న మరో సమస్య గ్రూప్ పాలిటిక్స్. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన అసెంబ్లీ ఎన్నికల్లో మెదక్ జిల్లాలో మెజార్టీ సీట్లు ఓడిపోవడానికి పార్టీ నేతల అనైక్యతే కారణమంటున్నారు. చాలా మంది నేతల్లో ఓవర్ కాన్ఫిడెన్స్, కొన్ని చోట్ల నాయకుల మధ్య విభేదాలే మెదక్లో పార్టీని దెబ్బతీశాయన్న అభిప్రాయం ఉందట. మరీ ముఖ్యంగా సిట్టింగ్ సీటుగా ఉన్న సంగారెడ్డి నియోజకవర్గంలో ఓటమి కాంగ్రెస్ పార్టీకి పెద్ద షాక్ ఇచ్చిందట. ఈ అనుభవాలతోనే మెదక్ లోక్సభ స్థానంలో గెలవాలంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి కారణాల్ని విశ్లేషించుకొని లోపాల్ని సరిదిద్దుకోవాలని కొందరు సీనియర్లు మంత్రి రాజనరసింహకు ముందే చెప్తున్నారట. మెదక్ ఎంపీ సీటు గెలవాలంటే ముందు కాంగ్రెస్ నాయకులందరినీ ఏకతాటిపైకి తీసుకురావడమే దామోదర్ రాజనరసింహ ముందున్న పెద్ద టాస్క్. బీఆర్ఎస్ కంచుకోటలో కాంగ్రెస్ జెండా ఎగరేయడంలో రాజనరసింహ వ్యూహం ఎంతవరకు ఫలిస్తుందో అని అంతా ఆసక్తిగా చూస్తున్నారు.